దైవ మర్మములు Brother Bakht Singh Daily Devotional. ఈ నెల ధ్యానాంశము పవిత్ర ఆత్మ యొక్క రహస్యాలు. సోమవారం, డిసెంబర్ ఇరవై తొమ్మిది. పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడిగాను ప్రభావముతో నిరూపింపబడెను. రోమాపత్రిక ఒకటవ అధ్యాయము నాల్గవ వచనము. యెషయా నలభై రెండవ అధ్యాయము ఒకటవ వచనంలో దేవుని ఆత్మ ప్రభువు మీద ఉండెను, అందువలన ఆయన సమస్తమును మౌనముగా భరించెను. ఆయన సత్యముననుసరించి న్యాయము కనుపరిచెను. ఎటువంటి లోక ఆయుధములు లేకుండా క్రీస్తు ప్రభువు పోరాడి జయించెను. ప్రభువు తన దీనత్వము ద్వారా, సేవ ద్వారా ప్రజలను ఆకర్షించెనేగాని అధికారముతో కాదు. యెషయా అరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో పరిశుద్ధాత్మ ద్వారా ఆయన సువార్త ప్రకటించెను. ప్రేమ, సహనములతో ఆయన సువార్తను ప్రకటించెను. ప్రజలకు సువార్తను ప్రకటించుటకు ప్రభువు మనలను కూడా అభిషేకించును. రోమాపత్రిక ఒకటవ అధ్యాయము నాల్గవ వచనంలో ప్రభువు మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధాత్మ ద్వారా దేవుని కుమారుడని వెల్లడి ఆయెను. ఏ శక్తి ద్వారా ఆయన మరణమును జయించి సమస్త ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను హెచ్చింపబడెనో అదే శక్తి మనకును ఇవ్వబడియున్నది. పరిశుద్ధాత్మ ద్వారా ప్రభువు మృతులలో నుండి లేచెను. ప్రభువును మృతులలో నుండి లేపిన శక్తియే మనకు ఇవ్వబడినది. అలసినవానిని ఊరడించు మాటలు. Daily Meditations from the Ministry of Brother Bakht Singh. యెహోవా వీరు చూచినట్లు వీరి కండ్లను తెరవమని ప్రార్థన చేయగా యెహోవా వారి కండ్లను తెరవచేసెను. రెండు రాజులు ఆరవ అధ్యాయము ఇరవయవ వచనము. మార్కు ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై ఐదు వచనాలలో ఒక గ్రుడ్డివానిని యేసుక్రీస్తు ప్రభువు దగ్గరకు తీసుకుని వచ్చినట్లు చదువుదుము. సాధారణముగా ప్రభువు ముట్టుట చేతనే రోగులను స్వస్థపరచెను. గాని ఈ సందర్భములో వేరుగా ఉన్నది. మొదటిగా ప్రభువైన యేసు గ్రుడ్డివాని చేయి పట్టుకొనెను. మనము కూడా ప్రభువు చేతిని పట్టుకొనుట నేర్చుకొనవలెను. మనలో చాలామంది బైబిలు తెలిసినను దానిని అర్థం చేసుకొనుటకు ప్రభువు చేతిని పట్టుకొను విషయంలో తప్పిపోవువారుగా ఉందురు. దానికి బదులుగా మనము మనుష్యుని చేతిని పట్టుకొనువారము ఉందుము. ఆయనను ఎంతకాలం నీ చేతిని పట్టుకొనుటకు నీవు అనుమతించెదవో అంతకాలం ప్రతి పరిస్థితిలోనూ ఆయన నిన్ను కాపాడును. రెండవదిగా ప్రభువైన యేసు గ్రుడ్డివానిని ఊరి వెలుపలికి నడిపించెను. దీని ద్వారా మనమొక ఆత్మీయమైన పాఠమును నేర్చుకొనవచ్చును. మనము ఆత్మీయమైన గ్రుడ్డితనము నుండి స్వస్థబడవలెనని ఎడల లోక సంబంధమైన స్నేహము సంబంధముల నుండి విడిపించబడు నిమిత్తము ఆయనచే నడిపించబడుటకు అనుమతించవలెను. లోక సంబంధమైన స్నేహమును బట్టి ఎంతోమంది విశ్వాసులు ప్రభువు పిల్లలతో కలిసి ఆరాధించుటలో తప్పిపోవుచున్నారు. నీకు నష్టమును గ్రుడ్డితనమును కలిగించు సంబంధముల నుండి ఆయన నిన్ను విడిపించును.
మూడవదిగా, ప్రభువైన యేసు గ్రుడ్డివాని కండ్లమీద ఉమ్మివేసెను. అనగా ఆయన నిమిత్తము అట్టి నిందను భరించుటకు సిద్ధపడవలెను. మనము ఆత్మీయంగా ఎదుగవలెనని ఎడల నిందలను భరించుటకు సిద్ధపడవలెను. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలలో, మొదటి పేతురు నాల్గవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో. చాలామంది విశ్వాసులు నిందను భరించుటకు ఇష్టపడక ప్రభువుకు సాక్ష్యార్థముగా ఉండరు. అందువలనే వారు ఆత్మీయంగా గ్రుడ్డివారై సంతోషమును కోల్పోదెదరు. ఎప్పుడైతే ప్రభువు అతన్ని ముట్టెనో అతనిలోనికి నూతన జీవం వచ్చినది. అతడు నూతన జీవం పొందినప్పటికిని ప్రభువు తనను నడిపించుట మానలేదు. ప్రభువు నీకేమైనా కనబడుచున్నదా అని అడిగినప్పుడు మార్కు ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో అతడు అవును ప్రభువా, ఎంత అద్భుతము నాకు కనబడుచున్నది అని జవాబిచ్చి ఉండవచ్చును. గాని అతన్ని ప్రశ్నించకమునుపే అతని దృష్టి గురించి ప్రభువుకు తెలుసు. గాని అతడు యథార్థంగా ఒప్పుకొనవలెనని ఆయన కోరెను. అతడు ఎంత యథార్థంగా ప్రభువు దగ్గర ఒప్పుకొనెనో ఇక్కడ చూచెదము. నాకు మనుష్యులు కనబడుచున్నారు, వారు చెట్లవలే నుండి నడుచునట్లుగానే నాకు కనబడుచున్నారు అనెను. ఇతడు తన బలహీనతను ప్రభువు దగ్గర ఒప్పుకొనెను. కావున ప్రభువు అతన్ని ముట్టి స్పష్టమైన దృష్టిని దయచేసెను. తన నిజస్థితిని ప్రభువు దగ్గర దాచిపెట్టలేదు. అతడు ఎంతో సంతోషపడెను. బహుశా నీవు కూడా గర్వము, దురాశ, కోపము, ఏదైనా అపవిత్రమైన అలవాటు లేక అభ్యాసము, స్నేహము చేత కలవరపడుచుండవచ్చు. ఒకవేళ నీవు అబద్ధాలు చెప్పుచుండవచ్చు. ఈ బలహీనతలను బట్టి నీ ఆత్మీయ నేత్రములు మందగిల్లినవి. నీ బలహీనతలను, ఓటమిని ప్రభువు దగ్గర ఒప్పుకొని విషయంలో నిర్లక్ష్యంగా ఉండకుము. అందుచేతనే ప్రభువు నీవట్లు చేయుటకు వేచియున్నాడు. పిమ్మట ఆయన నిన్ను ముట్టును. ఆయన ప్రేమగల, కృపగల, దయగల దేవుడు. ఆయన నిన్ను మరొకసారి ముట్టి నీకు పరిపూర్ణమైన ఆత్మీయమైన దృష్టిని సమకూర్చును.
Daily Jesus Words, Hebron.